వైసీపీ నుంచి సస్పెండ్ అయ్యాక ఇటు ఇంటికి అటు పార్టీకి పూర్తిగా దూరమయ్యారు ఎమ్మెల్సీ duvvada srinivas. దీంతో దశాబ్దాలుగా ఆయన్ని నమ్ముకుని ఉన్న క్యాడర్ చెల్లాచెదరవుతుందట. దీంతో టెక్కలి నియోజకవర్గ వైసీపీ క్యాడర్ను నడిపించే బాధ్యతను శ్రీనివాస్ భార్య duvvada vani తలకెత్తుకున్నారట. వైసీపీ దూరం పెట్టాక అడపాదడపా మినహా టెక్కలికి దూరంగానే ఉంటున్నారట ఎమ్మెల్సీ duvvada srinivas. అందుకే ఆ గ్యాప్ ని ఫిల్ చేసేలా ఆయన భార్య పావులు కదుపుతున్నట్టు సమాచారం. గతంలో ఒకే పార్టీలో ఉన్న పేరాడ తిలక్, duvvada srinivas మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. ఎవరికి వారే అన్న తీరుగా ఉండటంతో పార్టీ క్యాడర్ కూడా రెండు వర్గాలుగా విడిపోయింది. ఇప్పుడు దువ్వాడ రాజకీయాలకు దూరమైన గతంలో ఢీ అంటే ఢీ అనుకున్న వైసీపీలోని రెండు వర్గాలు ఒకే ఓరలో ఇమడలేకపోతున్నాయి. రెండు వర్గాల మధ్య విభజన రేఖ ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తుందని చెబుతున్నారు. ఇక కుటుంబ గొడవలతో భర్తకు దూరంగా ఉండటం మొదలయ్యాక duvvada vani కూడా రాజకీయంగా పేరాడ తిలక్కు మద్దతిస్తూ వచ్చారు. తిలక్కు వరుసకు సోదరి అవుతారు వాణి.